Hi everyone, welcome back to Preethi Official 01. ఈరోజు మనం నువ్వుల్ని ఎలా ప్రిపేర్ చేస్తారు, మార్కెట్లోకి అంత తెల్లగా నువ్వుల్ని ఎలాగా ట్రాన్స్పోర్ట్ అవుతుందో అది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మా ఊర్లోని మాకు నువ్వులు పండుతాయన్నమాట. నువ్వులు ఫస్ట్ అయితే నల్లగా ఉంటాయి కాబట్టి అది ఎలా నువ్వుల్ని మనం తెల్లగా చేయాలో ప్రాసెస్ అంతా ఈ లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. ఇప్పుడు మార్కెట్లోకి తెల్లగా వచ్చే నువ్వులు ఎలా ప్రిపేర్ చేస్తారు అన్నది మీకు చెప్తానన్నమాట. ఫస్ట్ నువ్వుల్ని ఒక గంట 2 గంటలు నీటిలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇలా రోట్లో వేసి దంచుకోవాలన్నమాట. మనం మిల్క్‌కిచ్చే బదులు ఇలా రోట్లో వేసి దంచడం వల్ల ఏంటంటే బాగా నాని దాని మీద ఉన్న తొక్కన్నది వచ్చేస్తుంది. మనం ఇలాగ వేసుకొని అలా కదుపుతూ ఉండాలన్నమాట. పైకి కిందికి కదపడం వల్ల ఎక్కువసేపు నానింది కాబట్టి దాని మీద ఉన్న తొక్కన్నది వచ్చేస్తుంది. మనకి బయట షాప్‌లో అమ్మేది ప్యూర్ తెలుపు ఉంటుందన్నమాట. అది మిల్లులో వేసేస్తారు, చాలా తెల్లగా ఉంటుంది. మేమైతే ఫుల్ తొక్క తీయకుండా నార్మల్‌గా చిన్న చిన్న తొక్కొచ్చినట్టు ఇలా దంచుకుంటామన్నమాట. మేమైతే ఈరోజు 3-4 బకెట్ల వరకు నానబెట్టుకున్నాము. మేమైతే నువ్వులు పండించుకుంటాము. సంవత్సరంకి ఒకసారి పండించుకొని ఇంట్లో నువ్వుల నూనె గానీ నువ్వులు గానీ ఇంట్లో యూజ్ చేస్తామన్నమాట. బయట దొరికే నువ్వుల నూనెలోని చాలా కెమికల్స్ అన్నవి వేరే వేరే నూనెలన్నీ యాడ్ చేసేస్తున్నారు. అందుకే మేము న్యాచురల్‌గా ఇంట్లోనే నువ్వులతోని నువ్వుల నూనె తయారు చేసుకొని వంటకి యూజ్ చేస్తామన్నమాట. ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వుల నూనెలోని బోన్స్‌కి చాలా హెల్తీగా ఉంటాయన్నమాట. ఇలా మనం రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఎక్కువగా ఫోర్స్‌గా దంచితే అవి నలిగిపోతాయన్నమాట. అందుకు లైట్‌గా దంచడం వల్ల ఏంటంటే దాని మీద ఉన్న తొక్కంతా నెమ్మదిగా బయటకొచ్చేస్తుంది. ఇదంతా ఒక బౌల్‌లోకి సెపరేట్ చేసుకున్న తర్వాత ఇందులోని నీళ్ళు వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలి మునిగినంత వరకు. ఎందుకంటే వాటర్‌తో క్లీన్ చేయడం వల్ల ఏమవుతుందంటే పైనున్న తొక్కంతా బయటకొచ్చేస్తుంది. దీనికి చిన్న చిన్న జల్లిళ్ళు పనికిరావు. పెద్ద జల్లిల్లాంటిది ఉండాలన్నమాట. మేము తయారు చేపించుకున్నామన్నమాట జల్లిడి. ఇలాగా ఒక కర్ర లాంటిది ఉంటుంది. దాంతోని ఇలా దంచుకోవాలి. పెద్ద బేషన్స్ లాంటివే పనికొస్తాయి. చిన్న చిన్న పనికిరావు. మేము ఇవన్నీ మాకు నువ్వుల నూనె తయారు చేయడానికి ఏదేదైతే ఐటెమ్స్ కావాలో అవన్నీ మేము కొనుక్కొని ఉంచుకుంటాము. సంవత్సరానికి ఒకసారి ఇలా నువ్వుల నూనె ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి. ఇలా వాటర్ వేసేసిన తర్వాత పైనున్న తొక్కంతా వచ్చేస్తుంది. మా దగ్గర పెద్ద జల్లెడ ఉంటుందన్నమాట. ఇక్కడ దీంట్లో కాటన్ చీర వేసి దాని మీద నువ్వులేసేయాలి. వాటర్ పైనుండి వేస్తూ ఉంటే ఒకళ్ళు అలా కలుపుతూ ఉండాలన్నమాట. కలిపినప్పుడు ఏమంటే తొక్క బయటకు వచ్చేస్తుంది అండ్ చాలా బాగా క్లీన్ అవుతుందన్నమాట. మనం మిల్క్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎంత తెల్లగా చేసేస్తారంటే అంత తెల్లగా ఉన్న నువ్వుల నూనె అంత టేస్టీగా ఉండదు. కొంచెం తొక్కున్నట్టే మేము చూసుకొని కడుగుతామనమాట. దీనికి కడిగేటప్పుడైతే చాలా వాటరు యూజ్ చేయాల్సొస్తుంది. చాలా వాటర్ అయితే పడుతుంది. ఇలా కడుక్కున్న తర్వాత మేడ మీద ఇలా ఎండబెట్టుకుంటాము. అసలు ఉండలు కట్టకుండా అలా తిప్పుతూనే ఉండాలి. మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు అయిందనమాట. నువ్వులను పండించడం, అది క్లీన్ చేయడం, నువ్వుల నూనె తయారు చేసుకోవడం చాలా పెద్ద ప్రాసెసు. ఒకప్పుడైతే మనకు మార్కెట్‌లో దొరికేవి తీసేసుకునేవాళ్ళం. ఇది బాగా ఎండిపోయిందనమాట. ఎక్కువగా ఎండినా నువ్వుల నూనె సరిగా రాదు. సో, మనకి తడి లేకుండా ఎండబెట్టుకోవాలి. బాగా ఎండిపోయాయన్నమాట నువ్వులు. దీని మీదున్న తొక్కని ఇప్పుడు మనం జల్లెడుంటుంది కదా! జల్లెడలోని గానీ, లేదంటే చాట్ ఉంటుంది కదా! ఇలా చాట్‌లో ఇలా చేసుకుంటే తొక్కంతా సెపరేట్ అయిపోతుంది. నువ్వులన్నీ ఒకవైపు వచ్చేస్తాయన్నమాట. ఇది చేయడం ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళకే వస్తుంది. నార్మల్‌గా అయితే అసలు చేయలేమనమాట. ఇలా మనం చేసుకున్న తర్వాత తొక్కంతా సెపరేట్ అయిపోతుంది. కింద పడిపోతుంది. నువ్వులన్నీ ఒక దగ్గరకొచ్చేస్తాయన్నమాట. తర్వాత గూడా చిన్న జల్లెడుంటుంది. ఓన్లీ నువ్వుల కోసమే తయారు చేస్తారనమాట ఈ జల్లిడి. ఇందులో కూడా ఇలా మనం జల్లించుకోవాలి. ఇది కూడా చేయడం చాలా కష్టమే. కానీ ఎవరికైతే వచ్చో వాళ్ళు మాత్రమే చేయగలరు. ఇదైతే మా నానమ్మ చేయగలరు. ఆవిడ చేస్తున్నారు. సో, పైన ఇలా చేయడం వల్ల పైనంతా తొక్కొచ్చేస్తుంది. ఆ తొక్కంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది చేయడానికి చాలా పెద్ద ప్రాసెసు. నువ్వుల నూనె తయారు చేయడం గానీ, నువ్వులు గానీ ఎంత పెద్ద ప్రాసెసో ఫస్ట్ టైమ్ నేను చూస్తున్నాను. చాలా కష్టముంటుంది. నువ్వులు మనం క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉంటుందనమాట. మరీ వైట్‌గా కాదు, నార్మల్‌గా కాదు. ఇలానే మేము ఉంచుకుంటాము. ఇలాగైతే వంటల్లో వాడుకుంటాము. ఇది ఆడించిన తర్వాత దీంతోని తెలగపిండొస్తుందనమాట. దీన్నేమో ఒడియాలంటారు. ఒడియాలు చేసుకుంటారనమాట. తెలగపిండి ఒడియాలు. అండ్ ప్యూర్ నువ్వుల నూనె చూడండి చాలా బావుంటుంది. వాసనైతే ఎంత బావుంటుందనమాట. మేము ఇంట్లోనే తయారు చేసుకొని కుకింగ్‌కి ఈ ఆయిలే వాడతామనమాట. అప్పుడప్పుడు ఈ ఆయిల్ వాడుతూ ఉంటాము. సంవత్సరంకి తగ్గట్టు మేము సరిపోదు ఆయిలయితే. మనం ఒక 5 కేజెస్ చేసాము అంటే అందులో హాఫ్ మాత్రమే వస్తుంది. ఎప్పుడైతే నువ్వుల నూనె ఇలా పైన నురగలాగొస్తుందో అది ప్యూర్ నువ్వుల నూనె అనమాట. ఈ నువ్వుల నూనె హెయిర్‌కి గూడా చాలా మంచిది. ఈ ఈ నువ్వుల నూనెతో మనం కుకింగ్ చేసుకుంటే బోన్స్ గూడా హెల్తీగా ఉంటాయి. అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే నువ్వుల నూనెలో ఉన్నాయి. మీరు రోజు కుకింగ్‌లోని నువ్వుల నూనె మాత్రం డెఫినిట్‌గా యూజ్ చేయండి. మీకెలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.